దెబ్బలైతాయి. ఆగు నాన్న, మనం కొత్తది తెచ్చుకుందాం, సరేనా? నీకు కొత్తది ఇస్తా. ఆ చూడు వాడు. ఏ ఇద్దేరా, ఇద్దే పోనీ, అది కక్కా ఉంది ఇచ్చి, సరేనా? దెబ్బ చెప్పు వానికి, దెబ్బ చెప్పు. ఇయ్యనంటే ఇయ్యి నాన్న. విక్కీ విక్కీ వాడు ఆడుకుంటాడు కదా. విక్కీ ఇచ్చేయి. నువ్వు ఇక్కడ దాక్కున్నావా తెచ్చుకొని? ఇచ్చేయి తమ్మునికి, ఇచ్చేయి తమ్మునికి ఇచ్చేయి. విక్కీ తీసుకున్నాడా? చీ, అది కక్కా ఉందిలే, వద్దులే మనకి, సరేనా? ఏడవద్దు నాన్న. ఏయ్ ఇచ్చేయరా. ఎందుకు తీసుకున్నా? కూర్చో, సిట్ there, SIT. నేను ఎక్కడ కూర్చోమన్నా, నువ్వు ఎక్కడ కూర్చున్నావు? దెబ్బలు అవుతాయి, దెబ్బలు అవుతాయి, దెబ్బలు అవుతాయి. ఇది చూడు. సరే డోర్ పెట్టుపోరా, మంకీ వచ్చింది, మంకీ వచ్చింది, డోర్ పెట్టుపో.
Kaka, kaka.